نن نهي ڏتو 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 ಸರ್ಕಾರ ಮಾಡ

ना मच्छरा, ना उप फटे, फटे आये, फटे जिसका मन्ना, बल्बी शुमर किसका, मन्ना, मन्ना, बाजे, बेफायर, बेफायर, ओके ಸಲಾಮ್ ಯೋ ಯಾಕೋ ರೈಟ್ ಬಟ್ ಕೊತ್ತೆ ಹೊಟ್ಟು కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడికి రావడం మీరందరూ ఇంత సాధారణంగా అభిమానంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మరొకసారి చేతులకి నమస్కారం తెలియజేస్తున్నాం ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి సక్రమమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఒక విజన్ కలిగినటువంటి నాయకత్వం అవసరం ఐదు సంవత్సరాలుగా నేను ఒక యువకుడిని యువకుల కోసం పనిచేస్తాను రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను చెబితే మాట తప్పను తిప్పను తిప్పనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన ఐదు సంవత్సరాలుగా మనం చూసాం ఎన్నికలకు మునుపు ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకో ఎక్కడ సభలకు పోయినా సిద్ధం సభలని చెప్పి ఆ సభల్లో నేను మీకు చేసింటే ఓటేయమని అడుగుతా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా గ్రామాల్లో ఎక్కడ కానీ ఆంధ్ర రాష్ట్రంలో మన రా మన నియోజకవర్గంలో మన మండలంలో ఈ గ్రామ పంచాయతీల్లో ఎక్కడ ఏమి అభివృద్ధి జరిగిందో పర్మనెంట్ గా ఈ కార్యక్రమాలు నేను చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఒక కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా చేశారు అప్పుడే భాస్కర్ రెడ్డి గారు చెప్పినారు మన పక్కనే శంకర్రాయల్పేట చెరువు ఉంది తరతరాలుగా ఆ చెరువును మనం చూస్తూ ఉన్నాం ఆ చెరువు కింద నీళ్ళు నిండిపోతే కూడా మనం పోతా ఉన్నాం ఆ చెరువులో ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు తోలినటువంటి ఇసుక దాంట్లో దొరికిన విగ్రహాలను కూడా పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ సందర్భంగా ఇదే శంకరరాయల్పేట పక్కనే ఇక్కడే మనం పూజ చేశాం ఐదు సంవత్సరాలకు మునుపు ఇక్కడ మనం పూజ చేశాం ఏడు సంవత్సరాలకు మునుపు హీవా కాలవ ఆ రోజు ఎన్నికలకు ముందు ఇదే హంద్రీనివా కాలవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను మంత్రిగా ఎన్నికలకు మునుపు ఇక్కడనే నీళ్ళు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ రోజు నీళ్లు ఇస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా నిద్రపోయి మొన్న ఎన్నికలకు ముందు ఆ రోజు నీళ్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని మేము మళ్ళీ నీళ్లు ఇస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా కుంభకర్ణుడు మాది నిద్రపోవడము ఎక్కడ ఈ చెరువు చంద్రీని వాళ్ళు నీళ్లు వదిలితే శంకరపేట చెరువులో నీళ్లు గుంతల్లో నీళ్లు వస్తాయి మనకి ఇసుక దాడుకునే దానికి ఎక్కడ ఇబ్బంది ఉంటుందని ఆలోచనతోనే ఆ నీళ్లు ఐదు సంవత్సరాలు ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా